మేము అధికారంలోకి వస్తే మెగా డీఎస్సీ అని నిరుద్యోగులకు మాటిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత, సంవత్సరం దాటిపోయిన తర్వాత, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఆరు వేల చేంజ్ పోస్టులకు ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి వీళ్ళు మరికొన్ని యాడ్ చేసి మొత్తానికి పదహారు వేల పోస్టులకి మెగా డీఎస్సీ అని చెప్పి ఆ ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. యాక్చువల్గా ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టిన దగ్గర నుంచి దీని చుట్టూ విమర్శలు, వివాదాలు, ఆందోళనలు, చివరికి పరీక్ష జరిగేంత వరకు కూడా సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి కొందరు ఫైట్ చేసే అటువంటి పరిస్థితిని కల్పించింది. సరే, ఆ తతంగం ఏదో అయిపోయింది. ఇక ఫలితాలు వెల్లడవుతున్నాయి అనే క్రమంలో విద్యాశాఖ అధికారుల అత్యుత్సాహం అనాలా, పారదర్శకత లేకుండా చేయడం అనాలా, లేకుంటే ఇది ఒక స్కామ్ అనాలా, ఏం పేరు పెట్టాలో తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీ పత్రికల్లోనే వరుసగా కథనాలు వస్తూ ఉన్నాయి. ఈసారి మెరిట్ లిస్ట్ ఏదైతే ఉంటుందో డిఎస్సికి ఎంపికైన అభ్యర్థులు వాళ్ళ ఫోన్లకు నేరుగా మెసేజ్ వెళ్తుందట. వాళ్ళ ఫోన్లకు నేరుగా మెసేజ్ వెళ్తే వాళ్ళు మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళాలట. ఇదే ఇదేం కథ, ఇదేం విధానం? మామూలుగా ఎప్పుడైనా ఎట్లా వస్తుంది, సబ్జెక్టుల వారీగా మెరిట్ లిస్ట్ వస్తుంది, ఎక్కడి వరకు కట్ ఆఫ్ ఉంటుందో అన్నీ డిస్ప్లే చేస్తారు. ఈసారి అవన్నీ రహస్యమట, ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయనేది తెలియదు లేదట, మెరిట్ లిస్టు కట్ ఆఫ్ ఇవేం లేదట. ఎవరైతే ఎంపిక అయ్యారో అభ్యర్థి, ఆ అభ్యర్థి ఫోన్కు మెసేజ్ పోతుందట, వాళ్ళు మాత్రం సర్టిఫికేట్లు పట్టుకొని వెరిఫికేషన్కి వెళ్ళాలట. ఒకవేళ ఇదే నిజమైతే ఏ ఉద్దేశంతో వీళ్ళు ఈ ప్రక్రియకు శ్రీకారం చుడుతున్నారో కానీ ఇది ఒక పెద్ద స్కామ్ అని ప్రజలు, ఈ అభ్యర్థులు ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వీళ్ళు వీళ్ళ కుటుంబాలు అనుకునే అవకాశం వంద పర్సెంట్ ఉంటుంది. ఇది ఒక పెద్ద స్కామ్ అని వాళ్ళు ఖచ్చితంగా అనుకుంటారు. వీళ్ళకి కావాల్సిన వాళ్ళకి మెసేజ్లు పంపించుకుంటారా? అసలు పారదర్శకత ఎక్కడ? బయటకు తెలియకపోవడం ఏంటి? ఏది ఎవరికి ఎన్ని వచ్చాయి, కట్ ఆఫ్ ఏంటి, ఎవరికి ఎన్ని మార్కులు ఏంటి బయటకు తెలియకపోవడం ఏంటి? సబ్జెక్టుల వారీగా లిస్టు, ఇదేం విధానం అండి? ఫలితాలు అంతా డిస్ప్లే చేయకుండా ఎవరికి ఎన్ని వచ్చాయి చెప్పకుండా లోపల లోపల మెసేజ్లు పంపిస్తాం, వాళ్ళు మాత్రం సర్టిఫికేట్లు పట్టుకొని రండి అంటే ఇంతకు మించిన దారుణం ఉంటుందా? దాన్ని ఎవరైనా ఎందుకు అంగీకరిస్తారు? మరి దీనికి మళ్ళీ న్యాయస్థానాలకు వెళ్ళాలి, ఆ న్యాయస్థానాలు ఎట్లా స్పందిస్తాయో తెలియదు. సో ఎవరు సలహాలు ఇస్తూ ఉన్నారో తెలియదు కానీ పూర్తిగా చెడ్డ పేరు మూటగట్టుకుంటూ ఉన్నారు వీళ్ళు. ప్రభుత్వం మామూలు చెడ్డ పేరు కాదు, ఇది ఒక పెద్ద స్కామ్ అని అందరూ అనుకుంటారు. మరి బహుశా అలా వీళ్ళకి కావాల్సిన వాళ్ళకే పోస్టులు ఇవ్వాలని చెప్పి ఏమైనా భావిస్తున్నారేమో, అది కూడా అర్థం కావడం లేదు. సీరియస్లీ వీళ్ళకి కావాల్సిన వాళ్ళకి పోస్టులు ఇద్దామనుకుంటున్నారో ఏమో మరి తెలియట్లేదు. ఇది ఇదేం ఫలితాలు వెల్లడించే విధానం అండి బాబోయ్.